Hi guys, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో star fruit benifits గురించి చెప్పబోతున్నాను. అందుకోసం ఒక బౌల్లో 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని స్టార్ ఫ్రూట్స్ని వేసుకొని క్లీన్గా వాష్ చేసుకోవాలి. ఈ స్టార్ ఫ్రూట్లో good source of vitamin C ఉంటుంది. విటమిన్ సి కంటెంట్ ఎక్కువ ఉంటుంది. విటమిన్ సి ఉండడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది. అలానే ఫైబర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అలానే వేరియస్ ఆఫ్ యాంటీ ఆక్సిడెంట్స్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. మనకి హార్ట్ హెల్త్ని కూడా బాగా ఇంప్రూవ్ చేస్తుంది స్టార్ ఫ్రూట్. అలానే మన డైజెస్టివ్ సిస్టమ్ని కూడా బాగా వర్క్ చేస్తుంది. అలానే మన ఇమ్యూన్ ఫంక్షన్ కూడా బాగా వర్క్ అవుతుంది. ఇలా ఎడ్జెస్ అంతా క్లీన్గా పీల్ చేసుకొని ఎడ్జెస్ అంతా కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత మనం స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలి స్టార్ ఫ్రూట్స్ని. వీడియోలో చూపిస్తున్న విధంగా స్మాల్ స్మాల్ పీసెస్ అంతా కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇందులో అసలు కొలెస్ట్రాల్ ఉండదు, లో కొలెస్ట్రాల్ ఉంటుంది స్టార్ ఫ్రూట్లో. ఇది మన బ్లడ్ ప్రెషర్ని కూడా రెగ్యులేట్ చేస్తుంది. ఇందులోపల స్మాల్ స్మాల్ సీడ్స్ ఉంటాయి, అవంతా రిమూవ్ చేసుకొని ఎడ్జెస్ని అంతా క్లీన్గా కట్ చేసుకొని ఇలా ఒక ప్లేట్లో పెట్టుకొని, ఇవి కొంచెం మనకి షోర్గా ఉంటుంది, పుల్లగా ఉంటుంది కాబట్టి విటమిన్ సి కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇందులో కొంచెం సాల్ట్ అలానే చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇవి మా పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది. ఇలా చిల్లీ పౌడర్ సాల్ట్ స్ప్రింకిల్ చేసుకొని తినాలి, అంతే. Tasty tasty star fruits ready అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel. హెల్త్కి చాలా మంచిది, తప్పకుండా ఒకసారి ఇలా కట్ చేసి తినండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది.